హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? అంటే చాలామంది అంటే ఎన్ని రోజులు వాటర్ పట్టాలి గోడలకు కానీ పిల్లర్స్ కానీ అంటే స్టార్టింగ్ నుంచి అని చాలామంది అడుగుతున్నారు కదండి. గోడలకు మాత్రం ఒక పదిహేను రోజులు మాత్రం వాటర్ పట్టుకోవాలండి. అంటే ఒక టెన్ డేస్ మాత్రం సీరియల్గా పట్టాలి. తర్వాత మనకు వీలున్నన్ని రోజులు ఎంత పట్టుకుంటే అంత క్రాక్స్ రాకుండా ఉంటుంది, అంత క్యూర్ అవుతుంది. ఎంత వాటర్ పడితే అంత. చూడండి, ఇలా సజ్జ కనుక పోపించామంటే కరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మాత్రం పట్టాలి సజ్జకు మాత్రం. మనము స్లాబ్ వేస్తాం కదండి, స్లాబ్కు మాత్రం కరెక్ట్గా పదిహేను రోజులు మాత్రం వాటర్ పట్టాలి. కానీ మనకు వీలుంటే మనం వన్ మంత్ వరకు కూడా పట్టుకోవచ్చు. మనం ఎంత చూపించుకుంటే అంత మనకే మంచిది కదండి. అసలు పగుళ్ళు అనేవి రాకుంటుంటాయి. అంటే చాలామందికి ఒక అంటే ఇవాళ కట్టేసినాం కదా, ఒక టూ త్రీ డేస్ వాటర్ చూపించుకొని వదిలేసుకుంటే అయిపోతుందని చాలామంది ఇలానే అనుకుంటున్నారు. అందుకని చాలామంది క్వశ్చన్ అంటే కామెంట్ కూడా అదే చేస్తాను. అంటే ఎన్ని డేస్ వాటర్ పట్టాలి అంటే మనం స్టార్టింగ్ ఇల్లు స్టార్ట్ అయినప్పటి నుంచి పిల్లర్స్ కానీ బేస్మెంట్కి కానీ ఎంత ఎన్ని రోజులు పట్టాలి అని. అంటే మనము పిల్లర్స్ వేసిన తర్వాత ఒక సెవెన్ డేస్ మాత్రం కంటిన్యూగా పట్టుకోవాలి వాటర్ అనేవి. తర్వాత మనము మళ్ళీ బేస్మెంట్ కడతాం కదండి, మళ్ళీ వాటికి కూడా ఒక టెన్ డేస్ మాత్రం కంపల్సరీగా పట్టుకోవాలి. ఇలా గోడలకు, ఎందుకంటే మనం కడుతూనే పోతాం కాబట్టి వాటికి మళ్ళీ వాటర్ అనేవి తగులుతూ ఉంటాయి కాబట్టి గోడలకు మాత్రం మళ్ళీ మళ్ళీ పట్టుకోలేం కదండి. ఒక ఫిఫ్టీన్ డేస్ మాత్రం సీరియల్గా పట్టుకోవాలి. వీలుంటే త్రీ టైమ్స్ లేదా టూ టైమ్స్ కూడా చూపించుకోవచ్చు. అలాగే స్లాబ్కు మాత్రం ఒక ఫిఫ్టీన్ డేస్ మాత్రం కంపల్సరీగా పట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా వాటర్ మాత్రం ఎంత పట్టుకుంటే అంత మంచిది, పగుళ్ళు అనేవి రావు అసలు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంటే ఇప్పటి వరకు ఎంత బిల్ అయిందని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు కదండి, ఆ వీడియో కూడా చూసి చేసిన నా ఛానల్లో ఉంది. ఎవరికన్నా కావాలనుకుంటే ఇన్ఫర్మేషన్ కొత్త వాళ్ళకు వెళ్ళి చూడండి. ప్రతి ఒక్కదానికి దేనికి ఎంత అయింది అనేది ప్రతి ఒక్కటి రాసి ఉంటుంది. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్త వాళ్ళు చూసేది ఉంటే. చూసారు కదండి, ఇలా మాత్రం వాటర్ మాత్రం గోడలకు ఫిఫ్టీన్ డేస్ మాత్రం పట్టండి. Thank you for watching. Please support.